నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు కరీంనగర్ జిల్లా మల్కాపూర్ ప్రాంతంలో గల శాతవాహన యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య డాక్టర్ ఉమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్ఎస్టీవీ వార్షిక క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగినది. ఇటీ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ NSTV ఛానల్ రానున్న కాలంలో భారతదేశమంతా విస్తరించేలా ఆకాంక్షించారు.
మా గురువుని మనం సన్మానించుకోవడం.
ఉంది బాబు, అటు ఇటు పోవద్దు. ఉండండి.
నో ప్లాస్టిక్ అని అన్నారు. ఇమ్మీడియట్గా అన్నిటినీ ప్యాకింగ్ చేయాలి. Thank you, thank you, thank you very much sir. Thank you. ఒక్క మాట ఎన్ఎస్టీవీ గురించి, జర్నలిజం. ప్రస్తుతం మనం శాతవాహన యూనివర్సిటీ వీసీ ఛాంబర్లో ఉన్నాము. వీసీ గారు ఎవరైతే ఉమేష్ కుమార్ గారు ఉన్నారు. ఉమేష్ కుమార్ గారు ఈ రోజు NSTV క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో వారితో పాటు 2 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ముందుగా మా NSTV క్యాలెండర్ను ఆవిష్కరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్.
చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు టీవీ ఛానల్స్లో ప్రజల గురించి ఇవన్నీ ఛానల్స్, మీ ఛానల్ గురించి విన్నాను, చాలా మంచి ఛానల్ విన్నాను. సో నా చేతుల మీదుగా మీరు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు ధన్యవాదాలండి. సో ఇది ఏమంటే మన మీరు పత్రికలు ఎక్కడైనా వెళ్ళినప్పుడు నిష్పాక్షికంగా ఏదైనా మీ దగ్గర వార్త వచ్చినప్పుడు రెండు వర్షన్స్ తీసుకోవాలి. ఒకటి పాజిటివ్, తర్వాత ఏమి అసలు, అప్పుడు మీకు కరెక్ట్ నిజం తెలుస్తుంది. ఏదో ఎవరో చెప్తే దాన్ని అంటే జనరల్ మీ గురించి కాదు. సో మీ యొక్క ఛానల్ ఎన్నో ఉన్నత శిఖరాలు చేరాలని, ఓన్లీ కరీంనగర్ కాకుండా టోటల్ తెలంగాణ, భవిష్యత్తులో భారతదేశం అంతా విస్తరింపజేయాలని కోరుకుంటున్నానండి. మరి మీ అందరికీ శుభాకాంక్షలు.
Thank you, thank you very much sir. Sir, మీరు గతంలో ఇదే యూనివర్సిటీలో మీరు రిజిస్టర్గా పనిచేశారు, ఇప్పుడు మళ్ళీ వీసీగా పనిచేస్తున్నారు. సో అప్పుడున్నటువంటి శాతవాహన యూనివర్సిటీ, ఇప్పుడున్నటువంటి శాతవాహన యూనివర్సిటీకి గల మీరు గమనించినటువంటి మార్పులు, మీరు రాగానే కొన్ని అదనంగా కాలేజీలు తీసుకురావడం జరిగిందని చెప్పి మేము విన్నాము. మరి ఇంకా రాబోతున్న కాలంలో శాతవాహన యూనివర్సిటీలో ఏమేమి మార్పులు మీ ద్వారా కృషి చేయనున్నారని కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాం సార్.
నేను వచ్చి దాదాపు సంవత్సరం కాలమైంది. ఈ సంవత్సరం కాలంలో యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక లా కాలేజ్, ఒక ఎం ఫార్మసీ, 3 కోర్సు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత మీరే చూస్తున్నారు, అత్యంత వైభవంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ గారిని పిలిచి రెండో కాన్వకేషన్ మన యూనివర్సిటీ గ్రౌండ్లో జరగడం జరిగింది. ఇక మాకు ఇప్పుడు లక్ష్యం ఏమిటంటే న్యాక్ చాలా ఇంపార్టెంట్. అదే లక్ష్యంతో పనిచేస్తున్నాము. తర్వాత అంతేకాక ఇంకా కొన్ని కొత్త కోర్సు, జాబ్ ఓరియంటెడ్ కోర్సు పెట్టాలన్నాము. తర్వాత చాలా ముఖ్యమైన విషయం అంటే రేపు లేదు ఎల్లుండి అంటే 24 నాడు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. దాదాపు 50 కంపెనీస్ వస్తున్నాయి. So degree, PG, nursing, BTech, MTech వాళ్ళు పాల్గొనవచ్చును. సో మీరు మీ ఛానల్ ద్వారా 24 నాడు శాతవాహనలో మెగా జాబ్ మేళా, కుంభమేళా లెక్క చేస్తున్నాము. దయచేసి మీరు వ్యాపించేసి విద్యార్థులందరూ, నా లక్ష్యం ఏమంటే శాతవాహన యూనివర్సిటీ చదివిన విద్యార్థి జాబ్తోనే బయటకు పోవాలి, అది నా లక్ష్యము. సో ఆ లక్ష్యం దిశగా కృషి చేస్తున్నాను. కాబట్టి అది మా యొక్క భవిష్యత్ ప్రణాళిక అండి.
Thank you very much sir. పూర్వ విద్యార్థిగా ఏదైతే విద్యార్థిగా నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ చేశాను 2019లో. మీరు చేస్తున్న అంటే గతంలో వచ్చినటువంటి మొదటి రెగ్యులర్ వీసీ, మీరు రెండో రెగ్యులర్ వీసీ. సో ఈ రెగ్యులర్ వీసీ వలన శాతవాహన యూనివర్సిటీ మరింత అభివృద్ధి చెందాలి, ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి భవిష్యత్తు కూడా బాగుండాలని మీరు ఆశించడం, కోరుకోవడం చాలా సంతోషంగా ఉంది సార్. మేము ఎంతైతే సక్సెస్ మేము ముందుకు వెళ్తామో దాంట్లోనే మీరు సంతోషాన్ని అనుభూతి చెందుతారని చెప్పి మేము మా గురువులుగా మీరు ఆశిస్తున్నారని చెప్పి అనుకోవడం కూడా మాకు చాలా సంతోషం. ఇలాంటి గురువులు మరీ మరీ మళ్ళా రావాలి, మంచి మంచి వీసీ వాళ్ళు నిబద్ధతతో పనిచేసి యూనివర్సిటీని కూడా మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ చదివే ప్రతి విద్యార్థి కూడా ఏదైతే హైదరాబాద్లో చదివి ఫారెన్ వెళ్తూ సెటిల్ అవుతున్నారో అట్లాగే ఈ కరీంనగర్ అంటేనే పూర్తిగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే హైదరాబాద్ దాకా కూడా వెళ్ళలేకుండా ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులే ఉంటారు. సో మీలాంటి మంచి మనసున్నలు అభివృద్ధి పదంలో ముందుకెళ్ళే వాళ్ళు మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ విద్యార్థులు ఎప్పుడు అండగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much sir.